Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్వాల్ సర్కిల్ వెంకటాపురం 135వ డివిజన్లో బీజేవైఎం నేషనల్ ట్రెజరర్ టీం సాయి ఆద్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ నెంబర్ దళిత్ స్త్రీ శక్తి ఆర్గనైజేషన్ మెంబర్ సుజాత మాట్లాడుతూ బతుకమ్మ సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటామని, అదేవిధంగా బతుకమ్మ సంబరాలలో భాగంగా మహిళలకు గేమ్స్ పెట్టడం జరిగిందని, గెలిచిన వారికి గిఫ్టులు ఇస్తున్నామని తెలిపారు.
ఎప్పుడు గంగమ్మ వియ్యాలో, ఎప్పుడు గౌరమ్మ వియ్యాలో, వాళ్ళు ఇద్దరు కూడా వియ్యాలో, బండి ఎక్కినారు వియ్యాలో, వాళ్ళు ఇద్దరు కూడా వియ్యాలో, బండి ఎక్కినారు వియ్యాలో, తీరక పూలే వియ్యాలో, బతుకమ్మ విరిసి వియ్యాలో, బయలల్లు బతుకమ్మ వియ్యాలో, బయలల్లమ్మ వియ్యాలో, బయలల్లు బతుకమ్మ వియ్యాలో, బయలల్లమ్మ వియ్యాలో, బయలల్లు తల్లి వియ్యాలో, మళ్ళా ఏడాది వియ్యాలో, మళ్ళా ఏడాది వియ్యాలో, మళ్ళీ రామమ్మ వియ్యాలో, పిల్ల జల్లలేమో వియ్యాలో, సల్లంగా ఉంటే వియ్యాలో, పిల్ల జల్లలేమో వియ్యాలో, సల్లంగా ఉంటే వియ్యాలో, పట్టుకోలేమో వియ్యాలో, సల్లంగా ఉంటే వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, దుర్గమాత రావు వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, దుర్గమాత రావు వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, లక్ష్మీ దేవత వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, లక్ష్మీ దేవత వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, రకరకాల తల్లి వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, రకరకాల తల్లి వియ్యాలో, రుద్రకాల తల్లి.
వియ్యాలో భద్రకాళి తల్లి వియ్యాలో, ఎప్పుడు ఆటలు వియ్యాలో ఆడుతా ఉన్నారే వియ్యాలో, అప్పుడు ఆటలు వియ్యాలో ఆడుతా ఉన్నారే వియ్యాలో, ఎప్పుడు ఆటలు వియ్యాలో ఆడుతా ఉన్నారే వియ్యాలో, అప్పుడు ఆటలు వియ్యాలో ఆడుతా ఉన్నారే వియ్యాలో, మాయల దేవుడే వియ్యాలో.
నా పేరు సుజాత, 135 డివిజన్ వెంకటాపురం. నేను స్టేట్ మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఇంకా దళిత స్త్రీ శక్తి ఆర్గనైజేషన్ ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్గా ఈ రోజు ఈ 135 డివిజన్లో బతుకమ్మ సంబరాలు సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మా పిఎం సాయి ప్రసాద్ అన్నగారు, బీజేవైఎం నేషనల్ ట్రెజరర్, ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ 135 డివిజన్లో బతుకమ్మ సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మహిళా మూర్తులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క తెలంగాణ పండుగ అయిన మన బతుకమ్మ ఏదైతే బతుకునిచ్చే ఒక తల్లిగా మనం భావించి ప్రతి సంవత్సరము ఈ యొక్క పండుగను మనము సెలబ్రేట్ చేసుకుంటామో, ఆ యొక్క పండుగను ప్రతి ఒక్క మహిళా మూర్తులు కూడా ఇక్కడ విచ్చేసి వాళ్ళు చాలా ఆనందంగా, ఒక చెప్పాలంటే ప్రతిరోజు వాళ్ళు ఒక ఇంటి పనులకు, వ్యసనాలకు దానికి అంకితమయ్యి ఈ రోజు మా యొక్క మహిళా రోజుగా సంబరాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా మన ఇక్కడ ఈరోజు మన బతుకమ్మ సంబరాలలో భాగంగానే మన గేమ్స్ పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు కాసేపట్లో జరుగుతుంది. ఆ యొక్క మ్యూజికల్ చైర్ గేమ్ కూడా first prize and the runner up and ఇంకా బెస్ట్ బతుకమ్మ కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క మహిళా మూర్తులు ఎవరైతే ఇక్కడ విచ్చేస్తున్నారో వాళ్ళకు కూడా మన ఎట్లయితే మన మహిళలకు పసుపు కుంకుమను ఎట్లయితే మనం ఇస్తామో, అదే విధంగా మన పిఎం సాయి ప్రసాద్ అన్నగారి తరఫు నుంచి ప్రతి ఒక్క మహిళా మూర్తికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అదే విధంగా ఈ యొక్క తెలంగాణలో మనం జరుపుకుంటున్న బతుకమ్మ పండుగ సంబరాలు ప్రతి ఒక్క ఇంటింటికి చేరుతూ ప్రతి ఒక్క మహిళలకు కూడా నా యొక్క అభినందనలు. అండ్ ఇంకోటి, దసరా పండుగలు మరియు వచ్చే మన దివాళీ సంబరాలు కూడా మంచిగా ఇదే విధంగా మన మహిళా మూర్తులు జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు.